Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అవును, మనము దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించినట్లయితే అప్పుడు వాడు తప్పకుండా మన యొద్ద నుండి పారిపోవును. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ప్రకారంగా, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. అవును, మన శత్రువగు సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుతున్నాడు. అందును బట్టి మనము దేవుని యందు విశ్వాసము నమ్మకము కలిగి ఉండి అపవాదిని మనము ఎదిరించినట్లయితే వాడు మన యొద్ద నుండి పారిపోవును. కనుక ప్రియులారా, మనము దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించినట్లయితే అప్పుడు వాడు మన యొద్ద నుండి పారిపోవును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.